హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మరోసారి మళ్ళీ భారీ భూకంపం సునామీ హెచ్చరిక కూడా అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎక్కడ ఏంటి అనేది వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక రష్యాలో వరుస భూకంపాలు ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. ఇక తాజాగా ఆదివారం అంటే ఈరోజు కూడా కురిల్ దీవులలో మరోసారి భూమి కంపించింది. ఇక రిక్టర్ స్కేలుపై భూకంపం తీవ్రత ఏడు పాయింట్ సున్నాగా నమోదైనట్లు జపాన్ వాతావరణ శాఖ యునైటెడ్ స్టేట్స్ జియోలాజికల్ వెల్లడించారు. అలాగే పలు ప్రాంతాల్లో సునామీ హెచ్చరికలు కూడా జారీ చేస్తూ రష్యా అత్యవసర సేవల మంత్రిత్వ శాఖ హెచ్చరించింది. ఇక భూకంపానికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. ఇక వివరాల ప్రకారం రష్యాలోని కురిల్ దీవులలో ఆదివారం ఉదయం భూమి కంపించింది. భూకంపం దాటికి పలు నగరాల్లోనే భవనాలు ఊగిపోయాయని రష్యా మీడియా తెలిపింది. ఇక ప్రజలు భయభ్రాంతులకు గురయ్యి ఇళ్ల నుంచి పరుగులు తీసినట్లు పేర్కొంది. అయితే ఇప్పటి వరకు ప్రాణ ఆస్తి నష్టానికి సంబంధించి ఎలాంటి సమాచారం తెలియరాలేదు. సునామీ హెచ్చరికలు జారీ చేయడంతో ప్రజలంతా కూడా ఆందోళనకు గురవుతున్నారు.